హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ శుభోదయం కూడా. మనకి వసంత నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఇప్పుడు నవమి రోజు ఆదివారం నాడు స్వామివారి కళ్యాణం ఉంది. మా తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి నందిబొమ్మ సెంటర్ దగ్గర విఘ్నేశ్వర రామాలయానికి సంబంధించినటువంటి కమిటీ వారు, నేను ఆల్రెడీ చాలా వీడియోలు దాని గురించి మీకు పోస్ట్ చేశాను, మీకు చూపిస్తున్న వారే ఆవిడ ఆలపాటి లీలావతి గారు అనమాట. ఆవిడ జీయర్ పరంపరలో మంచి భక్తురాలన్నమాట. ఆవిడకి ఒక సత్య సంకల్పం అయితే కలిగింది. ఏంటంటే స్వామివారిని అమ్మవారిని కళ్యాణం ముందు మన ఇంట్లో అయినా ఆడపిల్లల్ని మగపిల్లల్ని పెళ్లి కొడుకుని చేస్తాం కదండి, పసుపు దంచుతాం కదా. ఆ గుళ్ళో చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హనుమాన్ చాలీసా, శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణ ఇంకా అన్నీ కూడా బాగా విశేషంగా జరుగుతూనే ఉంటాయి. అయితే ఎలాగో స్వామివారి కళ్యాణం ఉంది కాబట్టి ఒక నాలుగు రోజులు ముందుగానే స్వామివారిని అమ్మవారికి పెళ్ళి పసుపు దంచి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును చేయాలని ఆలోచన వచ్చింది. ఆలోచన రావడమే తరువుగా అక్కడ వాళ్ళకి సమీపంలో ఉన్నటువంటి భక్త బృందములు, ఆడవాళ్ళు అందరూ కలిసి ఆ రోజు స్వామివారికి అమ్మవారికి చక్కగా నలుగు పెట్టేటువంటి కార్యక్రమాన్ని అయితే చేశారనమాట. ఏమన్నా ఒక మంచి పని చేయాలంటే దానికి నలుగురు సాయమే చేయాలి కదండి. ఆలోచన ఒకరికి వచ్చినా దాని యొక్క దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే నలుగురు సహాయం కూడా కావాలి కదా. అక్కడున్న మహిళా మనులు అందరూ కూడా వచ్చి చక్కగా ఒక మంచి శుభముహూర్తంలో అయ్యవారితో పెట్టించుకొని చక్కగా పసుపు దంచడానికి, మనం పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసినప్పుడు ముగ్గులు వేస్తాం కదండి, అలాగ చక్కగా మొత్తం దేవాలయ ప్రాంగణం అంతా కూడా గీతలు ముగ్గులు అవన్నీ వేసేసారనమాట. స్వామివారిని అమ్మవారిని తీసుకొచ్చి చక్కగా అభిషేకాలు అవన్నీ చేసి, ముందు మనం పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసే ముందు ఎలా అయితే నలుగు పెడతాం కదా స్వామివారికి అమ్మవారికి కానీ, ఏదైనా పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నప్పుడు మనం నూనె రాయడము, తర్వాత నలుగు రాయడం అవన్నీ కూడా మీరు చూశారు కదా. ఎంత ప్రేమతో ఆ మూర్తిని ఎంత ప్రేమగా సొంత మన కూతురు ఇంట్లో కొడుకైతే ఎలా చేస్తారో అంత ప్రేమగా చక్కగా నలుగు పెట్టి శనగపిండి అవన్నీ కూడా రాసి తర్వాత స్వామివారికి అమ్మవారికి మళ్ళీ అభ్యంగన స్నానం చేసి చూసారా ఎంత ప్రేమతో చక్కగా కళ్యాణ తిలకం దిద్దుతున్నారో. ముత్తైదువులందరూ కూడా తిలకం దిద్ది చక్కగా బుగ్గను చుక్కబెట్టి మళ్ళీ నూతన వస్త్రాలు కట్టి తర్వాత అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా ఎంత అందంగా పారాణి అయ్యి దిద్దారు. మనకి భగవంతుని మీద భక్తి ఉండొచ్చు, భక్తి వేరు, తర్వాత ఇష్టం వేరు. ఆ సఖ్య భక్తి అనేది ఇంకా చాలా తారాస్థాయిగా ఉంటుందన్నమాట. అంటే స్వామి అంటే మనకు అదొక రకమైన పిచ్చి ప్రేమ. మన పిల్లలకి ఇంట్లో మన పిల్లల మీద ఎంత ప్రేమ చూపిస్తాం చూడండి అలాగా. అదే విధంగా స్వామివారికి అమ్మవారికి కూడా మా సాక్షాత్తు మన కన్న బిడ్డలకి ఎలా చేస్తామో అంత అందంగా అక్కడ ఉన్నటువంటి మహిళామణులందరూ కూడా చక్కగా స్వామివారికి అమ్మవారికి అలంకరణ చేసి చూసారుగా, కళ్యాణ తిలకము, బుగ్గన చుక్క అన్నీ ఎలాగా పెట్టారు. చూస్తానికైతే కన్నుల పండుగగా ఉందన్నమాట. మీరు చూసినట్లయితే కనుక మన పాతకాలంలో నుంచి ఇప్పుడైతే కనుక భక్తి ఉద్యమంలాగా అందరూ ఎక్కువగా పూజలు చేస్తున్నారు. కానీ పట్టణాల్లో కానీ పల్లెటూరులో కానీ ఇంతవరకు పెద్ద పెద్ద దేవాలయాలు లేకపోయినా ప్రతి ఏరియాలో కూడా ఒక రామ మందిరం అంటే ఉండేది. అంటే అక్కడ పెద్ద ధ్వజస్తంభాలు, విగ్రహాలే ఉండక్కర్లేదండి. ఒక రాముల వారి పటం కానీ అలా పెట్టుకొని శనివారము, బుధవారము అలాగా భజన చేస్తూ ఉండేవాళ్ళు. మాకైతే నేను విజయవాడలోనే ఉన్నాను. మా సంధికి స్టార్టింగ్లోనే అనమాట ఒక రామ మందిరం ఉండేది. దాంట్లో తంజావూరు నుంచి తెప్పించినటువంటి పెద్ద పెద్ద పటాలు ఉండే. మాకు బాగా గుర్తు. బుధవారం, శనివారం అయితే మాకు చక్కగా భజనలు నేర్చుకునేవాళ్ళు. నాకు తాళం వేయడం కానీ పాటలు పాడడం కానీ నేను అక్కడే నేర్చుకున్నాను అనమాట. సాయంత్రం అయితే ఇప్పుడులా కాదు కదండి, అక్కడైతే మనకి సాయంత్రం స్వామివారికి నైవేద్యం పెట్టినప్పుడు ప్రసాదం తీసుకెళ్ళడానికి పానకం కంపల్సరీ పోస్తారు కదా. అప్పుడు గ్లాసు, చిన్న చిన్న పిల్లలం చక్కగా గ్లాసు పళ్ళెం పట్టుకొని ఆ వడపప్పుకి లేదా పులిహార, వేడి వేడి పరమాన్నం, పానకం తెచ్చుకోవడానికి అవన్నీ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. అవి అక్కడ పెట్టి ఒక గంట రెండు గంటలు మాకు కూడా చిడతలు తాళాలు అవన్నీ ఇచ్చేవాళ్ళు అనమాట. ఫస్ట్ ఫస్ట్ నాకు తాళం వేయడం చిన్నప్పుడు అలాగే నేర్చుకున్నాను అనమాట నేను. ఆ భజన అంతా అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు, అరటిపళ్ళు, వడపప్పు అన్నీ కలిపేసి చక్కగా అందరికీ ప్రసాదం పెట్టి పానకం కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ మనకి శ్రీరామనవమి వచ్చిందంటే చాలు పిల్లలు అందరం కూడా చక్కగా చందాలు అవన్నీ దండడం, కళ్యాణం అవ్వడం, అంతా శుభ్రం చేయడం, తోరణాలు కట్టడం, ఎంత సందడిగా ఉండేదో. తర్వాత అన్నదానం జరిగేది. మేమంతా తిరిగేసి ముగ్గులు పెట్టేసేవాళ్ళం పిల్లలు అందరూ. అవన్నీ తలుచుకుంటే మనసుకు చాలా హాయిగా ఉందండి. ఆ ఇది నాకు కొంచెం చిన్నప్పుడు చేసింది ఇది తగిలిందేమో, పెద్ద అయిన తర్వాత ఆ భక్తి అయితే కనుక దృఢంగా పట్టుకుందనమాట. చూసారా ఎంత చక్కగా అదంతా ప్రాంగణం అంతా అలంకరించారు. చక్కగా రోట్లో పసుపు కొమ్ములు వేసి ముత్తైదులందరూ ఎంత చక్కగా దంచుతున్నారో. ఈ ఈ ఆనందాన్ని ఆవిడ నాకు చెప్పారు, కానీ మీ అందరికీ చూపిస్తే అంటే భక్తి అనేది అది పిచ్చిలా కాదండి, స్వామి యొక్క ప్రేమ, స్వామి యొక్క పాదాలని ఎంత దృఢంగా మనం పట్టుకుంటామో ఆ మనసు కలిగినటువంటి ఆనందం అంత ఇదిగా ఉంటుందన్నమాట. రేపు ఆదివారం కళ్యాణం అప్పుడు ఊరు వాడల సందులు గొంతులు అన్ని చోట్ల కూడా స్వామివారి పాటలతో కళ్యాణంతో ఎంత కన్నుల పండుగగా ఉంటుందో మనమైతే చెప్పనే చెప్పక్కర్లా. దానికి పట్టణాలు కాదు పల్లెలు కావన్నమాట. నా జీవితంలో జరిగిన ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్ అయితే మీకు ఈ విధంగా పంచుకోవాలనుకుంటున్నాను. నా చిన్నప్పుడైతే మా ఇంటి ముందు చెప్పాను కదా రామాలయం ఉందని చెప్పాను మా సందు దగ్గర. మా నానమ్మ అయితే కనుక అక్కడ కళ్ళాపు వేసి ముగ్గులు అవన్నీ వేస్తూ ఉండేదన్నమాట.
అప్పుడప్పుడు స్వామివారి సామాన్లు అవన్నీ అయ్యవారిస్తే అవి కడుగు కూడా పెట్టేదనమాట. చిన్నప్పుడు ఎవరూ చేసేవాళ్ళు కాదు. నానమ్మకి ఎప్పుడైనా ఒంట్లో బాగోపోతే అమ్మ చేసేది. అమ్మకి ఏదన్నా పొద్దున్నే పని ఉంటే అప్పుడు నీళ్ళు మోసుకోవాలి కదండి వీధి పైపు నుంచి, పని ఏమన్నా ఉంటే కనుక నన్ను వేయమనేది అనమాట. నేనైతే అనేదాన్ని, ఎందుకు అందరూ ఎవరు చేయరు మనమే చేయాలా ఏంటి అని చెప్పని. అప్పుడు మా నాన్నమ్మ ఏమనేదో తెలుసా, తప్పు, స్వామివారికి చేసిన సేవ అలా అనుకోకూడదు, స్వామివారికి కానీ భూదేవికి చేసిన సేవ అనేది మనకి జీవితాంతం ఎప్పుడు కూడా మనని రక్షగా కాస్తుందని. అది నాకు నిజంగా అనిపించింది. మా నానమ్మ అయితే ఎంత సునాయాసంగా ప్రాణం పోయిందంటే, ఇలాగా కాఫీ తెమ్మని చెప్పి కిందకి వెళ్ళి పైకి వచ్చేసరికి అంత ఇదిగా, ఆవిడేం పెద్ద గొప్ప భక్తురాలేం కాదండి, గొప్ప పూజలు కూడా ఏం చేయలేదు. పొద్దున్నే ఎప్పుడో తన పని అయిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఎప్పుడో సూర్యనారాయణమూర్తికి ఒక్కటే దండం పెట్టేది అంతే. కానీ ఆ స్వామికి చేసినటువంటి సేవ ఆవిడికి అంత మంచి ఉత్తమమైనటువంటి మరణాన్ని కలిగించిందనమాట. నాకు అందుకనే అది తలుచుకుంటే చాలా ఆనందంగా వస్తుంది. అలాగే ఇంకొక చిన్న నానమ్మ కూడా ఉందనమాట. ఆవిడే అంతే, స్వామివారి గుళ్ళో అలాగే రామాలయంలో పంతులుగా లేకపోతే ఆవిడే కూర్చొని అర్చన చేసి అవన్నీ చేసేదనమాట. అలా చాలా సంవత్సరాలు చేసింది. ఆవిడ మనిషి కొంచెం మాట కరుగ్గా ఉన్నా ఆ స్వామికి చేసినటువంటి ఆ సేవకి స్వామి తనకి ఏమిచ్చారో తెలుసా, తనకి ఎంత ఆరోగ్యం బాగోపోయినా చివరికి ధనుర్మాసం వచ్చిన తర్వాత మర్నాడికి ఆవిడికి మంచి మరణం సంభవించి మంచి స్థితికి చేరేటట్టుగా చేశారనమాట. అదే చెప్తున్నాను, భగవంతుని వైపు మనం ఒక్క అడుగేస్తే స్వామి మన వైపు వెయ్యి అడుగులేసి మన యొక్క స్థితిని, మన యొక్క జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేస్తారనడానికి నేను జరిగినటువంటి ఈ చిన్న ఉదాహరణ అనమాట. చూసారు స్వామివారికి ఎంత అందంగా పార అనేది పసుపు రాసేసి చక్కగా దిద్దుతున్నారో, చూడ్డానికి ఎంత అందంగా ఉందో, చూడ్డానికే ముచ్చటగా ఉన్న చిన్ని చిన్ని పాదాలకి పసుపు రాసి అలా పార అనేది పెట్టి అలంకరిస్తుంటే చూసారా. ఇవన్నీ మీకు చూపిస్తే ఆనందిస్తారని నా చిన్న కోరిక, అంతకుమించేం కాదు. మా ఇంట్లో కూడా మా పాతింటి దగ్గర ఉన్నప్పుడు అక్క రోజు ఇంట్లో దీపారాధన చేస్తా, అంటే నా పెళ్ళైన కాంతే నేను చూస్తుంది. పూజ అయిపోయిన తర్వాత నిత్యం మా పక్కనే ఒక రామాలయం ఉండేది. అంటే కేవలం ఒక ఇరవై అడుగులు దూరంలో అనమాట, ఇరవై ఇరవై ఐదు అడుగులు వెళ్ళి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని తీర్థం తీసుకున్న తర్వాత వచ్చిన తర్వాతే టిఫిన్ చేసేది. మేము అక్కడ ఆ ప్రాంతం నుండి ఖాళీ చేసి కృష్ణుడి చెరువుకు వచ్చేటంత వరకు నిత్యం అలాగ రామదర్శనం చేసుకుంటూనే ఉండేది. ఆ రాముడితో మాకు మా కుటుంబానికి ఎంతో విడదీయరాని సంబంధం అనమాట. ఇప్పటికీ కూడా కళ్యాణానికి మూలమూర్తులకి ఉత్సవమూర్తులు కూడా మా ఇంటి నుండే వస్త్రాలు అవన్నీ వెళ్తాయన్నమాట. ఆ స్వామికి చేసిన ఏ సేవ అయినా కూడా మనసుకి ఎంతో సంతృప్తిని ఆనందాన్ని ఇస్తుందంటే చెప్పలేమన్నమాట. ఎందుకంటే స్వామి యొక్క సేవ అలాంటిది. శ్రీరామరామూర్తి చంద్రమూర్తి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఆ పాలన, ఎలా అయితే తల్లిదండ్రులను సేవించాలో, ఎలా అయితే తండ్రి పాలన చేయాలో, ఎలాగ సత్యాన్ని పట్టుకుంటే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దాన్ని విడవకుండా ఎలా ఉండాలో, ధర్మపాలన ఎలా చేయాలో, ఒక మనుష్య రూపంలో మనకి సంచరించి మన మధ్యనే ఉండినటువంటి అవతారం అనమాట శ్రీరామచంద్రమూర్తి. అందుకని ఆయనకు ఉన్నటువంటి ఆలయాలు ఎక్కడా కూడా లేవన్నమాట. మనం ప్రతీది నేర్చుకోవచ్చు. ఒక స్నేహితులుగా అంటే సుగ్రీవుడు వాలివులు వాలికిని సంహరించినప్పుడు అతను సుగ్రీవుడికి ఇచ్చినటువంటి మాట, ఆ ఒక్క చిన్న సంహారానికే అతనికి శ్రీకృష్ణ అవతారంలో చిన్న బాణం కొన తగిలి మరణించడం, ఇవన్నీ కూడా స్వామి యొక్క అపారమైనటువంటి కరుణకి తార్కాణమని మనం చెప్పవచ్చు అనమాట. ఆ స్వామిని నమ్మి అని ఆచరిస్తే, ధర్మ మార్గాన్ని పట్టుకుంటే మన జీవితం కూడా ఉత్కృష్టంగా ఒక మంచి మార్గంలో మనకి, మన పిల్లలకి కూడా ఒక జీవిత గమనానికి ఒక దిక్సూచిలాగా ఉంటుందన్నమాట. ఏ విధంగా సత్యాన్ని పాటించాలో, ఏ విధంగా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవాలో ధర్మమూర్తిగా నిలబడి ఆయన మన అందరికీ కూడా దారి చూపించారనమాట శ్రీరామచంద్రమూర్తి. అలాగే నేను కూడా నాకు స్వామి మా రామాలయంలో కూడా స్వామివారికి మా ఆడపడుచులు వాళ్ళే వెండి కిరీటాలు అవన్నీ చేయించారనమాట. స్వామి మెడలో హారం లేదు అప్పటికి. నాకెందో ఒకసారి అనిపించింది, అన్నీ ఉన్నాయి స్వామికి ఒకసారి మెడలో హారం వేస్తే బాగుంటుందని. అప్పుడు నేనేం చేశానంటే అడగడానికి భయపడ్డాను. నేనేం చేశాను, మా వారు పండక్కి నాకు మా పిల్లలకి డబ్బులు ఇచ్చారనమాట కొంత మొత్తం. అలాగా కొన్నిసార్లు దాసి దాసి కొంత పెద్ద మొత్తం అయిన తర్వాత మా అక్కకి చెప్పానమాట, అక్క ఇలా చేయిద్దామని చెప్పి. ఆవిడ పంతులు గారికి చెప్పి ఒక హారాన్ని, పెద్ద హారాన్ని చేయించారు వెండితో. అది శ్రీరామ శ్రీరామ అని చెప్పి మాడలు వేసి ఆ హారాన్ని స్వామికి వేయగానే నాకు ఎంత ఆనందం కలిగిందో. ఇప్పటికి కూడా ఆ అలంకరణతో స్వామిని ఒక్కసారి తలుచుకుంటే కన్నుల ముందు అసలు మనకి ఎంత తేజోమయంగా ఉంటారో, ఎంత ముచ్చటగా ఉంటారో స్వామివారు అమ్మవారు అనమాట. ఏంటంటే స్వామివారికి ఏ సేవ చేసినా, ఆయనకి ఎంత అలంకరించినా కూడా ఆ పొందేటువంటి ఆనందం మనం నిజంగా అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నేను ఎంత చెప్పినా కూడా అది మీ అంతటి మీరు చేస్తేనే ఆ ఆనందాన్ని, అనుభూతిని, ఆ ప్రేమతో చేస్తే ఆ వచ్చేటువంటి మీకు మనశ్శాంతి మీకు అర్థమవుతుంది తప్ప అది మామూలుగా అయితే గనక చెప్పలేమన్నమాట. Thanks for watching.